హాయ్, నమస్తే ప్రజలారా, నేను మీ జర్నలిస్ట్ కళ్యాణ్. జై భీమ్. పదేళ్లలో రైల్వేను రైల్వేలను బీఆర్ఎస్ పట్టించుకోలే, బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు. పదేళ్లలో పదేళ్ల కాలంలో రాష్ట్రాల రాష్ట్రంలో రైల్వేలను ఏనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోకున్న పాపాన పోలేదని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. ఇవాళ దేశవ్యాప్తంగా పద్దెనిమిది రాష్ట్రాల్లో నూట మూడు అమృత్ భారత్ స్టేషన్లు ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించారు. అమృత్ భారత్ స్టేషన్లు ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్గా రాజస్థాన్ పట్టణంలో ప్రారంభించారు. అయితే బేగంపేట, కరీంనగర్, వరంగల్ అమృత్ స్టేషన్ల ప్రారంభోత్సవంలో భాగంగా కరీంనగర్లో కేంద్ర మంత్రి బండి సంజయ్తో పాటు రాష్ట్ర మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ వచ్చిన తర్వాత తెలంగాణకు రైల్వేకు మాదర్శ పట్టిందని అన్నారు. పదేళ్ల పాటు అధికారంలో ఉన్న నాడు బీఆర్ఎస్ పట్టించుకోలేదని ఫైర్ అయ్యారు. ప్రభుత్వం రైల్వేలను కనీసం పట్టించుకున్న పాపాన పోలేదని కామెంట్ చేశారు. దేశవ్యాప్తంగా మొత్తం పదమూడు వందల రైల్వే స్టేషన్లు ఆధునీకరించామని అన్నారు. ఇకపై ఇరవై ఏడు కోట్లతో కరీంనగర్లో రైల్వే స్టేషన్ డెవలప్ చేశామని తెలిపారు. త్వరలో అమృత్ భారత్ పథకంలో జమ్మికుంట రైల్వే స్టేషన్ అభివృద్ధి చేస్తామని అన్నారు. ఇకపై కరీంనగర్ నుంచి ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుపతికి వారానికి నాలుగు నాలుగు సార్లు నడిపించేలా ఇండియన్ రైల్వే రైల్వేతో చర్చించి చర్యలు తీసుకుంటామని బండి సంజయ్ అన్నారు. ఏదైతే ప్రధాని మోడీ నరేంద్ర మోడీ వందే మాతరం కానీ పలు రైళ్లు కానీ ప్రతి పుణ్యక్షేత్రాలకు రైలు వేపిస్తానని బండి సంజయ్ వాళ్ళ ప్రధాని గురించి గొప్పలు చెప్తున్నాడు. ప్రజలారా, పదేళ్లలో బీఆర్ఎస్ పట్టించుకోలేదని ఫైర్ అవుతాడు.